ఇడ్లీ
ఇడ్లీ సాంగ్స్ వస్తున్నాయి కదా, అక్కడ కూడా చూపించు.
నా ఫేవరెట్ ఇడ్లీ చేసేస్తున్నారు.
మ్మ్.
సెకండ్ సాటర్డే మాత్రం ఎంజాయ్గా అడిగేసుకుంటా, ఆడేసుకుంటాను చక్కగా.
ఆపేసే ఒకసారి.
తింటే మనకి ఎంత హెల్దీ వస్తుంది. మార్నింగ్ మార్నింగే నైట్ ట్వెల్వ్ వేసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. మా మార్నింగ్ వచ్చేసి తినేస్తే మనకి ఎంత హెల్తీగా ఉంటుంది. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగితే ఎంత హెల్తీగా ఉంటుందో. ఇంకా టిఫిన్కి మమ్మీ చట్నీ చేసేసింది. నా ఫేవరెట్ చట్నీ అనుకుంటారా? నిజమే గాయ్స్. మీరు తిన్ మీరు తింటే మీకు బలం వస్తుంది, తాగితే బలం వస్తుంది. సన్న టేస్ట్ బాగుంటుంది. తాగండి, ట్రై చేయండి. మేము ఎట్లా తయారు చేసాలో చూపిస్తాము. నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను. బీట్రూట్ క్యారెట్ నుండి కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దాన్ని తిప్ మిక్సీ గ్రైండర్లో తిప్పాలి. దాని తర్వాత ఒక బౌల్లో క్లాత్ వేసి ఈ జ్యూస్ని వేసి దాన్ని ప్రెస్ చేస్తే దాని జ్యూస్ వచ్చేస్తుంది. ఈ ఇవి ఉన్నాయి కదా గాయస్, అయిపోతాం అయిపోతాయి. సో బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తయారు చేస్తే ఈ కలర్లో వస్తుంది. బాదం ఎప్పుడు ఇట్లా వస్తుంది, లైక్ ఇట్లా. నైట్ ఇట్లా నానబెట్టేసుకుంటే ట్వెల్వ్ ఇప్పుడు మనము ఇట్లా తినచ్చు ఫ్రీగా. స్కూల్కి గాయస్ లంచ్ వేడి వేడిగా అన్నం. మమ్మీ కొత్తగా స్వెటర్ వేసుకుంది అనుకున్నారు అంటు అనుకున్నారా? కానీ చలేస్తుందండి. ఎందుకంటే వింటర్ వింటర్ సీజన్ వచ్చేసింది మనకి. ఎందుకంటే ఇప్పుడు క్రిస్మస్ వచ్చేసింది, దానివల్ల వింటర్ సీజన్ ఎక్కువ వచ్చేస్తుంది. సో జలుబులు దగ్గులు రాకుండా మీరు స్వెటర్ వేసుకోండి, ఓకేనా గాయస్?
ఇప్పుడు ఇడ్లీ క్యాప్ తీస్తాడు, పెట్టేస్తాడు, క్లోజ్ చేసేస్తాడు. ఇంకా స్నానానికి వేయకూడదు.
వేడి నీళ్ళు పడిపోద్ది.
చూడండి గాయస్, బయట ఎంత చల్లగా ఉందో. ఇది గాయస్, దూరం నుంచి పైకి వెళ్ళి దూరం నుంచి చూస్తే చాలా చలి ఉంటుందండి, మామూలు కాదు. So this is my vlog. This is my vlog. Bye guys.
Four.
విన్నారు కదండి, చిన్ను మాట్లాడింది చక్కగా. ఇంకా చిన్ను స్నానానికి వెళ్ళింది. ఇంకా నేనైతే ఇంకా మిగతా వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇడ్లీ వేసానండి ఈరోజు, ఇంకా రైస్ పెట్టేశాను. వాళ్ళతో పాటు ముగ్గురికి ఒకేసారి మార్నింగే కుక్ చేసేస్తాను. ఇంకా వాళ్ళకి క్యారేజ్ అది పెట్టాలి. ఇంకా మార్నింగే ఇవన్నీ పనిచేసే గ్యాప్లో కూడా ఫిష్కి ఫుడ్ అనేది వేస్తానన్నమాట. మార్నింగ్ ఈవినింగ్ వేస్తాను. ఇంకా చక్కగా ఆడుకుంటున్నాయి. ఇంకా చిన్ను స్నానానికి వెళ్ళడానికి రెడీగా ఉంది. ఇంకా ఈ గ్యాప్లో నేను ఏం చేశానంటే జ్యూస్ చేసేసాను. జ్యూస్ చేసేస్తే ఆ జ్యూస్ మాత్రం అది స్ట్రెయిన్ చేయడం నా వల్ల కాదు. అది మంచిగా గట్టిగా నొక్కి తీస్తేనే మనకి జ్యూస్ అనేది మంచిగా వస్తుంది కదా. ఇంకా అది వరకు దాని వరకు మా వారైతే పిండుతారు. ఇంకా నెయ్యి అనమాట, ఇడ్లీలోకి కంపల్సరీ నెయ్యి ఉండాలి కదా. చిన్ను నెయ్యి చక్కగా తింటుంది. అసలు ఏంటోనండి చలి చాలా ఉంది. స్వెటర్ వేసుకో ఉంటే కానీ మాకు మెయిన్ డోర్ ఇటు అయ్యేసరికి చల్లగా ఉంటుంది. ఇంకా స్వెటర్ వేసుకుని చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే జ్యూస్ అనమాట, జ్యూస్ తీసేస్తున్నారు. ఇంకా ఫస్ట్ బాదం సోక్ చేసిన బాదం ఒక్కొక్కళ్ళం ఫోర్ ఫోర్ తింటాం. చిన్ను చెప్పింది కదండి ట్వెల్వ్ అని, ట్వెల్వ్ అంటే అవే త్రీ ఫోర్ జా ట్వెల్వ్ కదా. ఇక్కడ వచ్చేసి దోసకాయ పప్పు అనమాట కుక్ చేసేసాను. చింతపండు అందరూ చాలామంది అందులో వేస్తారు. మేమందరం అయితే మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే అట్లా వేయరండి. సపరేట్గా మళ్ళీ పులుసు తీసి పోస్తాము. పోసి మరిగిన తర్వాత తాలింపు చేస్తాము. ఇంకా చిన్నుకైతే లంచ్ ప్రిపేర్ చేసేసాను. లంచ్ కలిపి పెట్టేస్తానండి. ఇక్కడ మనకి అంత తెలియదు కదా, ఇదివరకు అంటే విడిగా పెట్టేదాన్ని. ఇంకా పెరుగన్నంలోకి వచ్చేసి వాటర్ కూడా ఎంత లూజ్గా కావాలో అంత వాటర్ కూడా నేను యాడ్ చేసేసి కలిపేస్తాను లూజ్గానే. ఇంకా అందులోకి టమాటా చట్నీ ఈ కలర్లో ఉందని అనుకుంటున్నారేమో, పచ్చి టమాటాలతో చేస్తానండి. ఇప్పుడు నాటుకాయలు వచ్చేస్తాయి కదా, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. ఇంకా మా వారికి ఒక బాక్స్లో రైస్, ఇంకా ఒక బాక్స్లో ఒక డబ్బాకేమో వేసేసి, ఇంకా ఆయనకు వచ్చి స్నాక్స్ చెక్కలు, చిన్నుకేమో చక్రాలు. చిన్ను తిందండి కానీ సరే ఉంటే తింటుంది కదా స్కూల్లో ఆకలేస్తే అన్నట్టు పంపిస్తున్నాను. ఇంక ఈయనకైతే డబ్బాకి వేసానండి, ఎందుకంటే పోకుండా ఉంటుంది కదా అనేసి పెట్టాను. ఇంకా చిన్నకి ఈ గ్యాప్లోనే జడలు వేసేసాను, స్నానం చేసి వచ్చింది. ఇంకా తనకు టిఫిన్ ఇచ్చేసాను. వాళ్ళిద్దరూ టిఫిన్ తింటున్న టైంలో ఇంకా లంచ్ బ్యాగ్ సర్దేశాను. గ్రీన్ది మా చిన్నుదండి, ఇదేమో మా నాన్నది. ఇంకా ఆయన కూడా రెడీ అయిపోతున్నారు. ఇంకా సాంగ్స్ అయితే ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మిగతా పనులు అయితే చేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఈ మధ్య నేనే బస్ ఎక్కిస్తున్నాను, కానీ ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉంది అనేసరికి మా వారు నేను దించేస్తానని అన్నారు. ఏం లేదండి, అదే టైంలో గేట్ పడుతుంది, దానివల్ల టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈయనకి లేట్ అయిపోతుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను వాకులు అది చిమ్మేసి మెట్లు అవి కడిగేసి నాకు వచ్చిరాని ముగ్గులే ఏ ముగ్గులు వేస్తాను వేసేసి, ఇంకా డస్ట్బిన్ వాళ్ళు కూడా అదే టైంలో వస్తారు. ఇంకా డస్ట్బిన్ కూడా క్లియర్ చేసేసి ఇంకా నేను ఇంకా నా పనులు మిషన్లో బట్టలు వేసి ఇంకా అంట్లు తోముకుని ఇంకా గ్యాస్ అది కడిగేసేసి టిఫిన్ తింటానండి. టిఫిన్ తిన్నాకే మిషన్లో బట్టలు వేసి టిఫిన్ తిని అంట్లు అవి కడుగుతాను. ఇంకా అట్లా అయితే కంప్లీట్ అయిపోయిందండి నా వర్క్ అయితే. ఈరోజు మొత్తం పైన కింద ఫ్లోరు, ఇంకా కింద వాళ్ళు ఎవరు రాలేదు కదా, మొత్తం అయితే క్లీన్ చేపించేస్తున్నారండి. రేపటి నుంచి పెయింటింగ్స్ చేపిస్తారంట, అందుకని. ఓకే అండి, బాయ్.